ఇశ్రాయేలు చిన్నది గురించి నేర్చుకున్నాం. ఇంకొక కథ ఉంది చిన్నది, ఇప్పుడు బాయ్స్ది. ఇంతసేపు గర్ల్స్ ఇశ్రాయేలు చిన్నది విన్నాము, ఇప్పుడు ఒక చిన్నవాడి కథ విందాము. అందరూ శ్రద్ధగా వినాలా. ఎట్లా వినాలా? Hold your hands. మీ చేతులు కాచుకోలేదే. Very good. సరే, ఇశ్రాయేల్లో ఇశ్రాయేలు చిన్నది ఇంతవరకు విన్నాము. ఇప్పుడు చిన్న బాలుని చేతిలో ఐదు రొట్టెలు రెండు చేపలు. ఎన్ని రొట్టెలు? ఎన్ని చేపలు? ఆ ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు అతని గురించి విందాం. పిల్లలు మీరందరూ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళ? ఊర్లకి వెళ్ళే వాళ్ళ? బయటికి వెళ్ళే వాళ్ళ? అప్పుడు మీ పేరెంట్స్ ఏం చేస్తారు? డబ్బులు ఖర్చు పెడతారు. మీరు తినడానికి ఏమి క్యారియర్స్ కట్టారా? కడతారా? సరే. ఈ బైబిల్లో ఉన్న చిన్నవాడు కూడా బయటికి వెళ్తుంటే పని పైన పని పైన బయటికి వెళ్తుంటే అతనికి కూడా తన తల్లి ఐదు రొట్టెలు రెండు చేపలు క్యారియర్ కట్టి పంపిస్తుంది అనమాట. ఏమేమి కట్టి పంపిస్తుంది? గట్టిగా చెప్పాలా, వినిపిల్లా? ఐదు రొట్టెలు రెండు చేపలు. కొంతమంది పిల్లలు ఏం చేస్తారు, బ్యాగ్ తగిలించుకొని దారిలోనే తినుకుంటా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మీలో ఉన్నారు అట్లా? లేరా? సరే, కొంతమంది క్లాస్లో తినే వాళ్ళు ఉన్నారా? క్లాస్లోనే మొత్తం. సరే, కొంతమంది లాస్ట్ వరకు ఆఫ్టర్నూన్ వెయిట్ చేసి తినే వాళ్ళు ఉన్నారు. అలా ఎంతమంది ఉన్నారు? అంటే మీ మమ్మీ క్యారియర్సే కట్టేవాళ్ళు లేదా? మీరు ఫ్రెండ్స్ది లాక్కొని తినేస్తారా? కాదా? సరే, చేతులు దించండి. సరే, ఆ చిన్నవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకొని వెళ్తూ ఉంటే ఆ సమయంలో పస్కా పండుగ అంట. ఏం పండుగ? పస్కా పండుగ. మనకి ఫెస్టివల్స్ ఉంటే మనం ఎలా ఉంటాం? ఇంటి దగ్గర హ్యాపీగా ఉంటాము. బంధువులందరూ వస్తారు కదా. బంధువులంతా వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా మంది జనాలు ఉంటారు, వెహికల్స్ వస్తూ ఉంటాయి, ఇంకా బొమ్మలు అవి ఇవి పెట్టి ఉంటారు కదా చాలా. అలాగా ఆ సందర్భంలో ఏసయ్య వస్తున్నాడంట. చాలా ఏసయ్య వచ్చి చాలా అద్భుత కార్యాలు చేశాడంట. కుష్టి రోగుల్ని, దయ్యం పట్టిన వాళ్ళని, కుంటోల్ని, గుడ్డోల్ని, వీళ్ళందరినీ ఏసయ్య స్వస్థత పరుస్తూ వచ్చినాడంట. ఏం చేశాడు? వినాలా పిల్లలు? చేయి కట్టండి.
మీ చేతులు కార్చుకోవట్లేదు. One two three. So అప్పుడు ఆ పిల్లోడు ఆ దారిన పోతుంటే యేసయ్య అక్కడ కొండపైన ప్రచారము, యేసయ్య దేవుని వాక్యం చెప్తూ ఉన్నాడంట. చెప్తున్నప్పుడు అనేకులు అక్కడికి వెళ్తున్నారంట. వెళ్తుంటే ఈ చిన్న వాడు కూడా యేసయ్య గురించి తెలుసుకున్నాడంట. యేసయ్య చాలా గొప్పవాడు, అందరినీ స్వస్థపరుస్తున్నాడు, ఎంతో అద్భుత కార్యాలు చేశాడు, మనం కూడా ఈ యేసయ్యని చూడాలా అనేసి అక్కడ వెళ్ళాడంట. ఆడ వెళ్తే యేసయ్య ఎంతో అద్భుతంగా కథలు చెప్తున్నాడంట. యేసయ్య పరలోకం గురించి చెప్తున్నాడంట. యేసయ్య జరగబోయే వాటి అన్నిటి గురించి చెప్తున్నప్పుడు ఈ పిల్లలు ఆ పిల్లవాడు ఎంతగానో ఆసక్తితో వింటున్నాడంట. ఎలా వింటున్నాడు? మీరు వింటున్నారా ఆసక్తితో? ఇప్పుడు నేను చెప్తుంటే వినట్లేదా? ఆ వింటున్నారు, ఓకే. సో అలా వింటున్నప్పుడు చాలా మంది యేసయ్య వచ్చుట చూచి అక్కడ ఫిలిప్పి అని ఆయన శిష్యుడు ఉన్నాడంట. ఫిలిప్ గారు, ఇక్కడ చాలా మంది పిల్లలు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు, వాళ్ళు తినడానికి ఆహారం కావాలి, వాళ్ళకి వెళ్ళి రొట్టెలు తీసుకురండి అని పంపిస్తాడంట. అప్పుడు అతను అంటాడంట, మన దగ్గర అంత డబ్బులు లేవు, మనము కొంటే కూడా కొంచెం కొంచెం ఇవ్వాలనుకుంటే కూడా మన దగ్గర కొంత అమౌంటే ఉంది, ఇంతమంది జనంకి ఫుడ్ పెట్టడానికి మన దగ్గర డబ్బులు లేవు అని చెప్తాడంట. సరే, అక్కడున్న సీమోను పేతురు వాళ్ళ సహోదరుడు ఆంద్రేయ వెళ్ళి ఒక చిన్నవాడు, మన చిన్నవాడు గురించి చెప్పుకున్నాం కదా, ఐదు రొట్టెలు రెండు చేపలు, అతన్ని చూసి అతన్ని దగ్గర వెళ్ళి ఆ చేపలను ఆ రొట్టెలను చూసి యేసయ్య దగ్గరకు వచ్చి చెప్తాడంట, అయ్యా ఇక్కడ ఏ ఆహారము లేదు, కొండ ప్రాంతం కదా, ఏ ఆహారము లేదు, వీళ్ళకి కొందామా అంటే డబ్బులు లేవు, అక్కడ ఎక్కడన్నా బయట వెళ్ళి చూస్తే షాపులు లేవు, మనం ఎలా పెట్టేది వీళ్ళకి ఆహారము, కానీ మన దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయి అనేసి చెప్తారన్నమాట. చూడండి, అతని చేతిలో ఏముంది? ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి. సో యేసయ్య ఏం చేశాడు? సరే ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు నా యొద్దకు తీసుకోరండి అంటే ఈ ఆంద్రయ్య వెళ్ళి తీసుకొస్తాడనమాట. దేవుని శిష్యుడైన ఆంద్రయ్య ఆ చిన్నవాణి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చి ఆకాశం వైపుకి ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేస్తాడంట. యేసయ్య యేసయ్య పైకి ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి అందరినీ వరుసగా కూర్చోబెట్టినారంట. ఎలా కూర్చోబెట్టారు?
మీరు ఫుడ్ తినేటప్పుడు ఎలా కూర్చున్నారు? ఆ వరుసగా కూర్చున్నారు కదా. అలాగా కూర్చోపెట్టి కొంచెం కొంచెము వలిచి వలిచి పెడుతూ వచ్చాడంట. అలా వస్తున్నప్పుడు వాళ్ళు తింటుంటే ఫుల్ అయిపోతుందంట. ఎలా అయిపోతుంది? ఫుల్ అయిపోతుంది. వాళ్ళు తిని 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 పన్నెండు గంపలు రొట్టెలు చేపలు మిగిలినాయంట. ఎన్ని ఎన్ని గంపలు? గంపలు. మనము యేసయ్య కార్యము, అద్భుత కార్యములను మనము గ్రహించలేము, కానీ యేసయ్య గాని దృష్టి ఉంచితే ఆయన ఏదైనా చేయగలిగిన ఆశ్చర్యకరుడు. చూడడానికి మన దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ యేసయ్య ఎంతగానో సమృద్ధిగా ఆ స్థలంలో శిష్యులు ఆశ్చర్యపోయాడు, ఆ చిన్నవాడు ఆశ్చర్యపోయాడు, ఆడ వచ్చిన పెద్దలందరూ. ఎంతమందికి పెట్టాడు ఐదు రొట్టెలు రెండు చేపలు? ఐదు వేల మందికి పెట్టాడు. ఐదు వేల మంది దాన్ని తిన్నారు. అందులో కౌంటింగ్ లిస్ట్లో ఓన్లీ జెంట్స్ మాత్రమే ఉన్నారు, పురుషులు మాత్రమే ఉన్నారు. ఆ కౌంటింగ్ లిస్ట్లో పిల్లలు లేరు, స్త్రీలు లేరు. అంటే లెక్కకు మించిన మంది ఆ ఐదు రొట్టెలు రెండు చేపలను తిని తృప్తి పొందినారు. ఇది ఎవరు సమర్పించారు ఐదు రొట్టెలు రెండు చేపలు? యేసయ్య కదా. మీరు కూడా మీ దగ్గర అరే మన దగ్గర ఇంతే ఉంది, మనము దేవునికి ఇస్తే ఏం సరిపోతుందిలే అని అనుకోకూడదు. మీరు ఏ కొంచెము మీ చేతిలో ఉన్నా అది దేవునికి ఇస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదించి అనేక మందికి ప్రయోజనకరంగా ఉంచుతాడు. ఎలా ఉంచుతాడు? దేవునికి మీ చేతులను సమర్పించుకుంటారా? చేతులు ఎత్తండి అందరూ. అందరు నాతో పలకండి. యేసయ్యా, నేను ఈ చేతులతో చేసిన తప్పులను క్షమించు ప్రభువా. ఈ రోజు నుంచి ఈ చేతులను నీ కొరకే వాడుతాను ప్రభువా. ఐదు రొట్టెలు రెండు చి రెండు చేపలు ఇచ్చిన చిన్నవాడి వలె నేను కూడా నా చేతిలో ఏది ఉన్నా నీకు మనస్ఫూర్తిగా సమర్పిస్తాను ప్రభువా. ఈ చేతులను ఆశీర్వాదించు ప్రభువా అని అడగాలి. సరేనా? చేతులు దించండి. సరే, యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?